ॐ <laughs> कृष्णो <laughs>

आप्सपीट Allah इसज्ड़ादी मिश्ब करूसा मौतिल श्रुप Алदी मध्ये भीरत कुछार्दर्स्य इं ज् goal our trip with you, ईतरे

కూర్చున్నా అటు దూరం కూర్చోండి అయ్యా మిమ్మల్ని పొప్పనట్లేదు కూర్చోండి దూరం పక్కనే కూర్చొని మాట్లాడితే నాకు అది తల్లంపు వస్తుంది ఇంతకుముందే చెప్పాను కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోండి యోగా చేసేట కొత్తగా కనిపించి చెప్పట్లేదు చెప్పారు చెప్పే ఫలితం ఏముండదు ఇంకా చెప్పాలని కోరడు ఇప్పుడు रण्यमते निशान्तेन चिन्वानस्तो निशीरन्थेषु गृच्छतोऽयं विश्वस्तेषु गृच्छतो

ఏమైనా చేసుకోవచ్చు ఈరోజు మనం ఈ కార్యక్రమం చేస్తున్నామంటే హిందువులు అనబడి వాళ్లకు వాళ్ళ ధర్మ ధర్మగ్రంథాలే తెలియకుండా అయిపోయాయి ఎవరింట్లో గ్రంథం లేదు ఉన్నా అది భూమి పట్టి ఉంటుంది లేదా గుర్తు పెడతారు తప్ప చదవరు అది భగవద్గీత కావచ్చు వేదం కావచ్చు ఉపనిషత్తులు కావచ్చు ఉన్న ఇల్లు దొరకడమే చాలా అరుగు ఒక్కొక్క ఇంట్లో పోలేడు బట్టలుంటాయి పోలేడు ఫర్నిచర్ ఉంటుంది రకరకాల మేకప్ సామాన్లు ఉన్నాయి రకరకాల వంట సామాన్లు ఉన్నాయి కానీ ఎన్ని పుస్తకాలు ఎంత మంది ఉన్నాయి అని చెప్పండి మా ఇంట్లో వంద పుస్తకాలు ఉన్నాయి అని వాళ్ళు చేయొద్దని చూస్తా సతీష్ మళ్ళీ అమ్మాయి ఎవరు అమ్మాయి శ్రీకాంత్ ఒకరు వంద పుస్తకాలు కనీస అంటే పుస్తకాలు అలవాటు పోయింది పేపర్ పేపర్ కూడా అనుకోండి ఊరికే ఆశ్రీఫం నాటుకొని కూర్చోండి కాబట్టి ఈ పుస్తకాలు చదవకుండా మస్తకం శుద్ధి కాదు లేదంటే గురువుల దగ్గరికి పోయి గురువులు చెప్పి ఉపదేశాలు వినాలి చదవలేదు అది లేదు ఇది లేదు కష్టాలు దుఃఖాలు బాధలు పీడలు అప్పులు సొప్పులు తిప్పలు అన్ని పెరిగిపోతున్నాయి గురువులు అంటే సద్గురువులు సద్గురువులు వెతుక్కోవడం అంటే కొంచెం తపస్సే అది కాబట్టి ఈనాడు సద్గురువులు కానివ్వండి సద్భర్తలు కానివ్వండి సద్భ్యనివ్వండి సత్పాలకులు కానివ్వండి ఎక్కడ లేదు మరి మంచి వస్తువు కోసం ఎదకాలి నెయ్యి కోసం ఎత్తుకోవాలి ఎత్తుకుంటే ఏదో ఎనభై శాతం డెబ్బై శాతం దొరుకుతుందేమో పదవి శాతం అయితే దొరకదు కాబట్టి మనము ఈ వేదాలను తెలుసుకోవడానికి వేదాలందరికీ పరిచయం చేయడానికి ఈ పదకొండు రోజుల కార్యక్రమాలు ఏర్పాటు చేశాము ఏకాదశి వ్రతం అన్నారు అలా కుంభమేళ అని అందరు పరుగులు తీస్తున్నారు ఇది పెద్ద కుంభమేళ ఇది త్రివేణి సంగమము ఎక్కడ యజ్ఞము జరుగుతుందో అది త్రివేణి సంగమం జ్ఞానకాండ కర్మకాండ ఉపాసన కాండలతో కూడిన వేద పారాయణం జరిగే చోటే త్రివేణి సంగమము అదే గంగా యమున సరస్వతి ఇది తెలుసుకోకుండా ప్రకృతిని అన్వేషిస్తున్నారు ఈ మధ్య కొంతమంది కీర్తి చేస్తున్నారు నరీసాలు చేస్తున్నారు అవన్నీ శరీర పోవడానికి శరీరం ఆరోగ్యం ఉండడానికి కొంతవరకు కానీ బుద్ధిశుద్ధి కావాలంటే తపస్సు తప్పదు అధ్యయనం తప్పదు జపం తప్పదు ఉపదేశం తప్పదు ఇది చేయకుండా మాత్రం శుద్ధి కాదు వేరైనా మాకైనా కాబట్టి మనము వేదాలు అందరికీ పరిచయం చేయాలి వేరాలలో సారమేంటో తెలియజేయాలి అనే ఉద్దేశంతో మనము ఈ యజువ పారాయణ యజ్ఞాన్ని పదకొండు రోజుల పాటు ఏర్పాటు చేసుకున్నాము మరి అందరూ కూడా పాల్గొంటున్నారు సహకరిస్తున్నారు మరి ఇంకా ఎక్కువ మొత్తంలో పాల్గొని వేరాల యొక్క తత్వాన్ని తెలుసుకోండి వేదాలు వేరే వాక్యం ఎంత గొప్ప విషయాన్ని చెప్తుంది అంటే ప్రపంచంలోని అన్ని ప్రాణులను కూడా దృష్టితో చూడు శత్రు దృష్టితో చూడకు అంటే ప్రతి ఒక్కరు కూడా మనకు బంధువులే చీమ కావచ్చు ఏనుగు కావచ్చు ఎలుక కావచ్చు పాము కావచ్చు దేనికి నువ్వు హాని చేయవని చెప్తుంది ప్రకృతిని మాత్రం నాశనం చేస్తున్నారు రియల్ ఎస్టేట్ అంటూ మొత్తం ఎకరాలు ఎకరాలు చెట్లన్నీ కొట్టేస్తున్నారు రోడ్లు వేయడంతో చెట్లు కొట్టేస్తున్నారు మైనింగ్ మాఫియా ఆ ల్యాండ్ మాఫియా శాండ్ మాఫియా ఎక్కడ చూసినా ప్రకృతిని దోచుకునే రాక్షసులు కొట్టారు వాళ్ళే మనకు నాయకులు అయ్యారు అదే విచిత్రం అటువంటి దొంగ నాయకులకు ఎగబడి ఓట్లు వేస్తున్నారు బుద్ధిమంతులు గురువులు మంచి వాళ్ళు లేరని కాదు అని వాళ్ళ దగ్గరికి వచ్చేవాడు కాబట్టి సర్వనాశనానికి ఇటువంటి నాయకులు తయారయ్యారేమో నాకు అనిపిస్తూ ఉంటుంది కొండలు కూడా తొంగిస్తున్నారు వల్ల కూడా ప్రకృతి ఎంతో మంచి జరుగుతుంది భూకంపాలు రాకుండా అటుకున్నాయని శాస్త్రవేత్తలు ఈ రకంగా నాయకులు ఉన్నారు కానీ ఇక్కడ అగ్నిహోత్రం మనకు ఒకే విషయం చెప్తుంది బాగా గుర్తుపెట్టుకోండి అగ్ని లాంటి నాయకుడు నాయకుడు అగ్నిలాగా పవిత్రంగా ఉండాలి ఆ అగ్ని ముట్టుకోవాలంటే భయపడతాం నాయకుడిని చూసి ప్రజలంతా భయపడాలి ఆ ధర్మం చేయాలంటే కానీ ఆ ధర్మం నాయకులే చేస్తున్నారు ప్రజల కాబట్టి ఈ పద్ధతి మార్చుకోనంత వరకు భారతదేశానికి భవిష్యత్తు లేరు కాబట్టి ఎవరో ఒకరు ఉంటే సరిపోదు కాబట్టి ముఖ్యమంత్రి ప్రధానమంత్రి రాష్ట్రపతి ఎవరో నలుగురు బాగుంటే సరిపోదు అందరిలో కూడా అది రావాలి ఆ అవినీతి చేసే వారికి సరైన శిక్షలు లేకుండా మాత్రం మార్పు రాదు కాబట్టి మరి వేదము అదే చెప్తుంది మనకి వేదం ఏం చెప్తుంది అంటే అగ్ని ప్రాణులను ప్రేమించు కానీ దుర్మార్గాన్ని ద్వేషించు చెడును ద్వేషించు చెడు చేసే వాళ్ళను మనం రక్షించకూడదు వాళ్ళని శిక్షించాలి పాపులను రక్షించడానికి ఒక మతం ప్రత్యేకంగా ఉంది కానీ వేదం ఏం చేస్తుందంటే పాపాన్ని కావాలని జీవ కోసం ప్రొఫెషనల్ గా చేసుకున్న వాళ్ళకి మాత్రం శిక్ష వేయాలి అని చెప్తున్నారు దేవడ చూస్తున్నారు యాభై సార్లు దొంగతనం చేశాడు యాభై సార్లు వాడు మళ్ళీ దొరికే వాళ్ళు ఏం చేస్తారు ఆలో జైలు పెట్టారు మళ్ళీ పంపించేస్తారు ఇటువంటి శిక్షల వల్ల లాభం లేదు కాబట్టి వేదాన్ని తెలియకపోవడం వల్ల సమాజం సంక్షోభంలో ఉంది కుటుంబం సంక్షోభంలో ఉంది మానవుడు సంక్షోభంలో ఉన్నాడు విశ్వమే సంక్షోభంలో ఉంది తెలుసుకుని భారతీయులే వేదాలను ప్రపంచానికి తెలియజేయాలి భారతీయులు ఏం చేస్తున్నారంటే సాఫ్ట్వేర్ ఐటీ ఇంజనీరింగ్ ఈ విషయంలో వల్ల కాబట్టి ఈ భారతీయులు ఎప్పటిదాకా బుద్ధి తెలుసుకోవడో ప్రపంచానికి చాను లేం కావడం కష్టమే అయినప్పటికీ కూడా కొంతమంది విదేశీయులు ఇంకా అనంత చట్టాన్ని వదిలేసుకొని మన సంస్కృతి వైపుకు వస్తూ ఉన్న మనం కొన్ని వీడియోస్ చూస్తున్న మూడేళ్ళ పిల్లలు రెండేళ్ల పిల్లలు విదేశీయులు ఆ పిల్లలు మరి మంత్రాలు అవుతున్నారు మరి మరి భక్తికి దానిని వాడుతున్నారు మన పిల్లలకు ఏమీ వస్తున్నాయి అంటే మరి అభివృద్ధి పట్టే ఇది నేర్పిస్తున్నారు చాలా భయంకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నాం ఇది ఎవరికి వాళ్ళు తెలుసుకొని మార్చుకోవలసిందే అంటే కానీ ప్రభుత్వము ప్రతి ఇంట్లోకి వచ్చి మార్పులు తీసుకురాలి ఎవరి వాళ్ళు మార్చుకోవాలి అప్పుడే భారతదేశము విశ్వ అవుతుంది గురించి జరిగేది ఏమంటుందంటే బాగా గురించి స్టార్ట్ చేశారు మా మహారాజు గారు శ్రీధర్ గారు పది రోజులు పదకొండు రోజులు కంటిన్యూ చేద్దామని అనుకున్నాము కనీసం ఇక్కడ ఒక డైలీ ఒక పది నుంచి ఇరవై ఐదు కుటుంబాలను కూడా ఫ్యామిలీ ఇరవై ఐదు ముప్పై నలభై కుటుంబాలు కూడా వచ్చే అవకాశం ఉంది జరుగుతుంది దాన్ని వాతావరణం శుద్ధి కోసం పది రోజులు పదకొండు రోజులు కంటిన్యూగా చేద్దామని పొద్దున సాయంత్రం అది రెండు వేల ఆవుతులు అని మా మహారాజు చెప్పడం జరిగింది రెండు వేల ఆవుతులు పొద్దున రెండు పొద్దున వంద సాయంత్రం వంద పిశల్ ఆవుతు ఇచ్చి జరుగుతుంది వాతావరణం సుందరాలంటే ఎక్కడ కూడా చేసినా ఎక్కడ ఎప్పుడు కూడా చేయాలి ప్రతి ఊళ్ళే కూడా చేయాలని మేము కోరుకుంటున్నాం మాకేందంటే ఇది పిశల్ ఉన్నది నవరాత్రులలో కూడా తొమ్మిది రోజులు చేస్తాం ప్రతి పున్నంకు ఒక్కరోజు ఏడాదిలో పన్నెండు పుణాలు వస్తాయి పన్నెండు తప్పకుండా చేస్తాం అది కూడా కాబట్టి అంత మంచిగా ఉండాలి వాతావరణం శుద్ధి కోసం కానీ ఉండాలని మేము అందరం కోరుకొని చేస్తాం ఇప్పుడు ఇక్కడ ప్రతి పున్నం ప్రతి పున్నం జరుగుతుంది వేరే గ్రామాలల్లి కూడా ఒక రోజు ముందు రెండు రోజుల ముందు కానీ మూడు రోజుల ముందు కానీ మాకు ఫోన్ ద్వారా చెప్తే అవకాశం ఇస్తే అవకాశం ఇక్కడ ఉంటుంది ఎవరైనా సరే యజ్ఞం చేయాలంటే బాగా ఇంపార్టెంటు ఇంటికి వేయాలంటే ఎక్కువ ఖర్చు వచ్చినా కానీ ఇక్కడ వస్తే తక్కువతోనే అయిపోతుంది అందరూ కూడా వేరే గ్రామాలలో రావచ్చు ఇక్కడ అవకాశం అలా పొంది రావచ్చు ఇక్కడ వచ్చుకొని సిద్ధాంతాలను మీ వాళ్ళు కూడా పాటించవచ్చు దానికి మా ప్రయత్నం అన్నట్టు మేము అదే అందరికీ అందరికీ రావాలి ఈ విద్య దాంతోపాటు విద్య దీంతో పంటలు అవన్నీ బాగు బాగా పంటలు కూడా ఎక్కువ వాతావరణి పంటలు కూడా దిగుబడులు మంచిగా వస్తాయి పచ్చదనం ఉండాలంటే వర్షాలు పడాలి వర్షాలు పడాలంటే యజ్ఞం చేయాల యజ్ఞం చేయాలంటే నీళ్ళతోనే పచ్చదనం ఉంటుంది అంతా రెండు వేల ఐదులో వర్షిష్ఠం చేయడం జరిగింది దానివల్ల రిజల్ట్ వచ్చింది కంపల్సరీ వచ్చింది అది ప్రూఫ్స్ కూడా ఉన్నాయి మాది వాటి వర్షం వచ్చింది ఈ ప్లేస్లో పడుతుంది వేరే ప్లేస్లో లేదు ఇక్కడ వర్షం పడింది అది మేము నిరూపించడం జరిగింది నమస్తే ఇది మంది అంకాపూర్ గ్రామం అండి ఈ వైదిక ధ్యాన యోగ కేంద్రం అని మేము నిర్మించుకోవడం జరిగింది నైన్టీన్ నైన్టీ ఫోర్ నుంచి మా ప్రస్థానము మొదలైంది ఎట్లా అంటే యోగా అనేది ప్రతి మనిషికి యోగా ధ్యానం యజ్ఞం అనేది ప్రతి మనిషికి ఉండాలని నైన్టీన్ నైన్టీ ఫోర్ నుంచి సంకల్పించడం జరిగింది దీన్ని మేము అక్కడ గ్రామ పంచాయతీలో షెడ్లో అంటే అక్కడక్కడ చేయడం జరిగింది చాలా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది ముప్పై సంవత్సరాల నుంచి చేయడం జరిగింది దీని కొరకు ఒక స్థలం కావాలి ఒక నిర్మాణం చేసుకోవాలి దీనికి అని చెప్పేసి మా సభ్యులకు మేమందరం చేసి స్థలం కావాలి చేయాలి యాంకాపురం ఆదర్శ గ్రామం అని ఉంది అన్నింట్లో ఆదర్శంగా ఉంది ఈ యోగా కార్యక్రమంలో కానీ ఆరోగ్యం విషయంలో కానీ ఈ వాతావరణ శుద్ధి విషయంలో కానీ మానసిక పరిస్థితులు ఎందుకు ముందుకు ఉండకూడదని మాకు సంకల్పం జరిగింది మా ఐదుగురు సభ్యులకు అయితే ఆలోచించి స్థలం కొరకు సర్వ సమాజం అడగడం జరిగింది సర్వ సమాజ విలేజ్ డెవలప్మెంట్ కమిటీ వాళ్ళని అడగడం జరిగింది వాళ్ళు సానుకూలంగా స్పందించి చేసిండు దీని కొరకు శ్రీధరాచార్య గారని వేదపునీతి గారు అని వాళ్ళు కూడా మనకు దొరకడం జరిగింది అయితే స్థలం ఇస్తాం మనం ఒప్పేసుకున్నారు ఇక్కడ వచ్చేసి దీని వైదిక దాన యోగా కేంద్రం మొదలుపెట్టేసేసి చిన్న చిన్న అందరూ సహకారం చేసినారు దీనికి కమిటీ సభ్యులు కానీ ఆ కమిటీ నుంచి విలేజ్ డెవలప్మెంట్ కమిటీ నుంచి కూడా చందాలు ఇవ్వడం జరిగింది ప్రతి కమ్యూనిటీ నుంచి అందరూ ఇవ్వడం జరిగింది మేము సభ్యులం కూడా మేము కొన్ని కాంట్రిబ్యూషన్ చేసుకొని దీన్ని మన నిర్మాణం చేసుకోవడం జరిగింది మొదలుపెట్టిన తర్వాత చాలా మాకు ఎంకరేజ్మెంట్ దొరికింది అది మన స్థలం వేయడం జరిగింది ఎంకరేజ్మెంట్ జరిగింది ఈ రకంగా రూపుదిద్దుకుంది లో ఇప్పుడు ఈ యజ్ఞ కార్యక్రమాలు యోగా కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి అందరికీ ఆరోగ్యం ఉండాలి వాతావరణం శుద్ధి కావాలి అనే ఉద్దేశంతోనే మేము చేయడం జరిగింది సహకరించిన మా విలేజ్ వారికి మేము చాలా కృతజ్ఞతలు తెలుపులేదు దీన్ని అందరూ ప్రతి గ్రామం వాళ్ళు ఇదే ఇదే రకంగా సద్వినియోగం చేసుకోవాలని ప్రతి గ్రామంలో కూడా ఇట్లాంటి యోగ కేంద్రాలు వెలిసి ఆరోగ్యము వాతావరణం శుద్ధి అన్నీ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో మేము చేయడం జరిగింది అంకాపురం అనేది ప్రతి దాంట్లో ఆదర్శంగా ఉన్నది దీంట్లో కూడా ఆదర్శంగా ఉండాలని మా కోరిక ఉండే నెరవేరుతుంది దీన్ని భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము మా గ్రామ ప్రజలకు అందరికీ మేము చాలా కృతజ్ఞత తెలుపుతున్నాము నమస్తే ఈ వైదిక ధ్యాన యోగ కేంద్రాన్ని స్థాపించి ఉండేట్లా ప్రతి పౌర్ణమి నాడు ఇక్కడ సామూహిక యజ్ఞ కార్యక్రమం జరుగుతుంది అలాగే భజనలు జీవితాన్ని బాగు చేసి ప్రవచనాలు జరుగుతాయి తదనంతరం అందరికీ కూడా భోజనం అన్న ప్రసాదం కూడా ఉంటుంది ఈ కార్యక్రమము నిరంతరము కొనసాగుతుంది ఎందుకు అనేక మంది గ్రామస్తులు అలాగే మా కమిటీ సభ్యులు సహకరిస్తున్నారు ఇంకా ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకొని పాల్గొని తమ జీవితాలను భరించుకుంటారని తాము భవిష్యత్తును నిర్మించుకుంటారని నేను ఆశిస్తున్నాను కాబట్టి ప్రతి పౌర్ణమి నాడు ఈ సామూహిక పర్వ విద్యా కార్యక్రమం ఉంటుంది భక్తులందరూ తెలుసుకొని పాల్గొనవచ్చును ఎవరు పాల్గొనాలనుకుంటారో వారి ముందే మాకు ఫోన్ ద్వారా సూచన చేస్తే బాగుంటుంది అని తెలియజేస్తూ మరి ఇప్పుడు ఈ పదకొండు రోజుల పాటు మనము యజుర్వేద పారాయణ యజ్యాన్ని నిర్వహించుకుంటున్నాము దానితో పాటుగా వెయ్యి నూట పదహారు సార్లు గాయత్రి మంత్రంతోనూ వెయ్యి నూట పదహారు సార్లు మృత్యుంజయ మంత్రంతోనూ కూడా ఆవుతున్నాము వేదాలు మన మూల గ్రంథాలు ఆ వేదాల గురించి చెప్పేవాళ్ళు లేకపోవడం వల్ల మనుషులందరూ కూడా వేదాలకు దూరమైపోయి విభేదాలను పెంచుకుంటున్నారు కాబట్టి ఆ వేదాలను పరిచయం చేయాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పదకొండు రోజుల పాటు ఉదయం సాయంత్రం ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఎవరైనా యజమాలుగా పాల్గొనే దంపతులు ముందే మాకు ఫోన్ ద్వారా సూచన ఇచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొనవచ్చును అందరికీ ధన్యవాదాలు